తమ్ముడు చేస్తున్నావురా? ఏంది డల్లుగున్నావు? ఎందుకురా డల్లుగా ఉన్నావురా?
నిన్నటి వరకు మెసేజ్ చేసిన అమ్మాయి ఈరోజు రిప్లై ఇవ్వడం లేదన్నయ్య.
అవునా? ఎందుకు ఇవ్వట్లేదురా రిప్లై? నేనే అన్నావు కదరా చాట్ చేస్తుంది నాతో అన్నయ్య అని, రిప్లై ఇవ్వడం లేదా?
రోజు మెసేజ్ ఇచ్చేది అన్నయ్య రిప్లై, కానీ ఈరోజు రిప్లై ఇవ్వడం లేదు, అసలు మెసేజ్ పెట్టడం లేదు. నేను పెట్టకపోయినా మెసేజ్ రిప్లై ఇచ్చేది, నేను మెసేజ్ పెట్టకపోయినా నాకంటే ముందే మెసేజ్ పెట్టేది.
దీనికి నేనే అమ్మాయి ఫోన్ చేసి చెప్తే ఏమైపోతాడు పాపం పోరడు. సరే ఇక బంద్ చేయి, చాట్ చేస్తలేదేమో, బంద్ చేయి ఇక, చేయకు.
ఎందుకు బంద్ చేయాలన్నయ్య? నేను చేస్తా.
వదిలే. ఏమంటున్నా?
నా ఇష్టం.
వదిలేరా.
నేను చేస్తా అన్నయ్య, నా ఇష్టం అన్నయ్య, నేను చేస్తా.
అరే చాట్ చేస్తలేదన్నావు కదా, సైలెంట్గా బంద్ చేయి, చాట్ చేసి బంద్ చేయి, ఇక మెసేజ్ చేయకు, తను రిప్లై ఇస్తలేదు, బంద్ చేయి.
నువ్వు చెప్పినావా అన్నయ్య? ఆ అమ్మాయి ఫోన్ చేసి చెప్పినావా మెసేజ్ చేయకద్దని?
అవునరా, నేనే చెప్పినా, నేనే ఫోన్ చేసి చెప్పినా.
ఎందుకన్నయ్య? ఎందుకు చెప్పినావు?
అయితే ఏంది ఇప్పుడు?
ఎందుకు ఫోన్ చేసినావు?
బంద్ చేయమని చెప్పినా కదా, బంద్ చేయి.
ఏం తెలుసు అన్నయ్య నీకు?
అట్లా కాదురా, నీకు ఇది అర్థం కాదు. ఇది మొక్క దశలో ఉన్నప్పుడు తుంచేయాలి అంతే. అది రావేసు.
నేను చేస్తే నీకేమైంది అన్నయ్య? నా ఇష్టం.
బంద్ చేయి, చాట్ బంద్ చేయి. సో చాట్ చేయి. ఇప్పుడు నువ్వు చాట్ చేయడం వల్ల ఏమవుతుందో తెలుసా? చెప్తీను చెప్తీను, విను.
చెప్పన్నయ్య, చెప్పన్నయ్య.
ఏ తమ్ముడు ఏం చేస్తున్నావు కన్నా?
అన్నయ్య చెప్పన్నయ్య.
అరే, మనం ఒక నిన్న ఫంక్షన్ పోయినాం కదా, గుర్తుందా?
అవును, గుర్తుంది.
ఆ ఫంక్షన్లో నేను ఒక అమ్మాయిని చూసిండ్రా, చాలా బాగుంది. నీకు ఇప్పుడు చెప్తున్నా, ఎవరితో చెప్పొద్దా అంటున్నా.
ఏ అమ్మాయి అన్నయ్య? ఏ కలర్ డ్రెస్ వేసుకొచ్చింది?
అదేరా, వైట్ డ్రెస్ వేసుకొచ్చింది.
ఓ, వైట్ కలర్ డ్రెస్సా?
తనే తనే.
తెలుసు నాకు అన్నయ్య.
చాట్ చేస్తున్నా అని చెప్తే. సరే, చెప్దాం పట్టు.
అన్నయ్య, ఆ అమ్మాయితో నేను చాట్ చేస్తున్నా తెలుసా డైలీ.
ఏందిరా, ఏమంటున్నావురా? ఆ? ఓ, ఎప్పుడురా?
ఎప్పటి నుంచో.
ఛ, అబ్బా. చిచ్చి చిచ్చి, అందరికి ఇంకే పడతారు.
ఏం చేస్తున్నావురా? హాయ్ అన్నయ్య. ఏం చేస్తున్నావు? చెప్పన్నయ్య. నిన్న నేను ఒక మొక్కతో మాట్లాడానురా. అవునా? ఏమని మాట్లాడావు?
అడిగాను ఎలా ఉన్నావని.
మరి అదేం చెప్పింది?
ఏం చెప్పదు, అది మొక్క కదా.
నువ్వు ఎప్పుడు ఇంతే, ఇలానే మోసం చేస్తావు. మాట్లాడు అనుభవం. అన్నయ్య, నీకు ఒక విషయం తెలుసా?
ఏంటది చెప్పు.
మా స్కూల్లో జరిగింది. మా టీచర్ ఒక జోక్ చెప్పింది. ఒక ఆవు రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తుందట.
సరే మరి.
అదే జోకు.
ఇదేం జోకురా?
చిక్ చిక్ తుమ్ చుమ్ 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 చుమ్. చిక్ చిక్ చిక్. ఎవరన్నా చెప్పారు కదా, యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పలేదు ప్రేమలో.
ఆ?
ఉందా ప్రేమేంద్ర? ప్రేమ ప్రేమ కావాలా? ఆ? ప్రేమ దోమ, ఇంకోసారి ప్రేమ దోమ అనుకుంటాం. వినబడ్డా కనబడ్డా నరుకుతా బిడ్డ. ఏ. జరుగు నువ్వు, జరుగు, జరుగు, లే పక్క జరుగు. చూడు నాకే చూడు ఒకసారి, ఆ? ఏం చేస్తానో చూడు. కథలెన్నో చెప్పారు, కవితని రాశారు మన నాన్నగారు. కథలు దాటారు, యుద్ధాలు చేశారు మన అమ్మగారు. అది దా, దా. ఇంకుందిగా ఇంకోసారి.
సరే అన్నయ్య.
ఆ? ప్రేమ అన్నావు అనుకో, కొడతా బిడ్డ.
సరే అన్నయ్య.
ఇక్కడ కూర్చున్న వ్యక్తి తన ఇద్దరి తమ్ముళ్ళ అన్నయ్య.
కొన్ని రోజులుగా తమ్ముళ్ళు ఇద్దరు మాట్లాడుకోవట్లేదు.
తన తమ్ముళ్ళు కొన్ని రోజులుగా మాట్లాడుకోవడం లేదు, గొడవలు పడుతున్నారు. కాబట్టి వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరిని కలపడానికి ఈ అన్నయ్య ఏం పరిష్కారం చేశాడో ఇప్పుడు చూద్దాం.
అరే పెద్దోడా, అరే చిన్నోడా, ఇటు రాండి ఇద్దరు. అన్నయ్య అన్నయ్య, ఎందుకురా కొన్ని రోజులు మాట్లాడుకోవట్లేదట? ఏంది ఏంది విషయం? ఎందుకురా మాట్లాడుకోవట్లేదు ఇద్దరు? వాడే అన్నయ్య నా జోలికి వచ్చింది, నేనేమనలే. వాడే అన్నయ్య నా జోలికి వచ్చింది, నేనేమనలే. ఏ ఏమనుకుంటావు నువ్వు? ఏమనుకుంటాను నీ గురించి ఏమనుకుంటాను? రెస్పెక్ట్ లేదా? ఇచ్చుడు లేదా? రెస్పెక్ట్ ఇచ్చుడు లేదా? అన్న రెస్పెక్ట్ ఇచ్చుడు లేదా?
అరే ఏం మాట్లాడుతున్నావురా?
నేనేమన్నారా నిన్ను?
మాట్లాడుతున్నావు?
నేనేమన్నా?
నువ్వే మాట్లాడుతున్నావురా?
నువ్వే కదా నా జోలికి వచ్చింది, నువ్వే నన్ను తిట్టింది.
నువ్వే మాట్లాడుతున్నావురా? నువ్వే మాట్లాడుతున్నావా?
ఏమనుకుంటున్నావు నువ్వు?
నువ్వు మాట్లాడుతున్నావు?
నువ్వేమన్నారా? నీ అబ్బ, నీ అబ్బ. ఏందిరా ఏం మాట్లాడుతున్నారు ఇద్దరు? ఇదేనా ఇదేనా నన్ను పెట్టుకోవడం? ఇదేనా మీరు నేర్చుకున్నది? మీ విలువలు ఎటుపోయినాయిరా? మీ బంధం ఎటుపోయింది? ఇట్లనేనా ఇద్దరు అన్నదమ్ములు మాట్లాడుకునేది? ఇదేనా మీరు పెరిగిన విధానం? ఇట్నే వచ్చిందా మన మమ్మీ డాడీ?
వాడి డాడీ ఏమవుతారా నీకు? ఆ? వాడమ్మ నీకేమవుతుంది? ఆ? అన్నదమ్ములు అంటే ఎట్లుండాలి? ఆ? కలిసిమెలిసి ఉండాలి. ఒకరికి ఆపద వచ్చినప్పుడు ఇంకొకరు ఆదుకోవాలి, అట్లుండాలి అన్నదమ్ములు. ఎందుకురా మీరు? ఆ? ఇట్లా తయారయ్యారు ఇంత అధ్వానంగా? ఆ? మనుషులేరా మీరు? ఆ? మనుషులేనా? చిన్న చిన్న ఆడి గొడవలు పెట్టుడు ఏందిరా? పెద్దల మీద నలుగురు ఎవరు వస్తా చూస్తూ ఊరుకుంటున్నావాట? ఆ? వాడు ఎవరు? నీ అన్న కాదా? వానికి ఆపద వచ్చిన నువ్వు పోవా? ఆ? నలుగురిలో కలిసి నవ్వుతూ ఉన్నావా నువ్వు? ఏం మనిషిరా నువ్వు? ఇప్పటి నుంచి మీ కక్షలు కుళ్ళులేందిరా మీకు? ఆ? అన్నదమ్ములు అంటే కలిసిమెలిసి ఉండాలి. ఒకరికి ఆపద వచ్చినప్పుడు ఇంకొకరు ఆదుకోవాలి, అట్లా ఉండాలి అన్నదమ్ములు అంటే. రేపు నీకు ఆపద వచ్చినా ఏదైనా శుభకార్యం జరిగినా ఎవడొచ్చి చేస్తారా? ఈడొచ్చి చేస్తాడా? మంది వచ్చి చేస్తారా? ఆ? నీకు కూడా ఈడొచ్చి చేస్తారా? మంది వచ్చి చేస్తారా? ఇద్దరు లొల్లి పెట్టుకుంటున్నారు. ఆ? ఒకటి చెప్తా నేనండి, మీ తప్పు ఉన్నప్పుడు మీ జోలికి కూడా నచ్చిందనుకో తల వంచుకొని నిలబడండి. మీ తప్పు లేనప్పుడు మీ జోలికి కూడా నత్తే మనకి తాట తీయండి. తాట తీయండి అంటే ఏమంటున్నా, కొట్టడం కాదు, వాడిని కూర్చోబెట్టి వానికి సర్ది చెప్పి వానికి అర్థమయ్యేటట్టు చెప్పి ఇది కాదురా పద్ధతి అని చెప్పి వాడిని మార్చాలి. అది గొప్పతనం. గొడవలు పెట్టుకోవడం గొప్పతనం కాదు. మీరిద్దరు కూడా ఇలా గొడవపడడు కాదు, కలిసిమెలిసి ఉండాలి, ఒకరికొకరు తోడుగా ఉండాలి. ఫ్యూచర్లో ఏ ఇబ్బందులైనా మీరిద్దరే కలిసి ఉండాలి. పక్కోడు ఎవరు రాడు, మంది ఎవడు వచ్చి ఏం చేయడు మీకు. అన్నదమ్ములు అన్నప్పుడు కలిసి ఉండాలి. ఇంకోసారి గొడవ పడుతున్నట్టు తెలిసిందనుకో తాట తీస్తా బిడ్డ ఇద్దరికి. ఆ? సరే అన్నయ్య, ఇంకెప్పుడు మేము గొడవ పడం, ఇద్దరం కలిసిమెలిసి ఉంటాం. సరే అన్నయ్య. సరే, మేము ఇద్దరం ఎప్పుడు గొడవ పడం అన్నయ్య, ఇద్దరం కలిసిమెలిసి ఉంటాం. ఇక నుంచనే కలిసిమెలిసి ఉండాలి, ఇద్దరు ఒకరికొకరు తోడుగా ఉండాలి.
నా బ్రో, ఏమైంది?
నన్నెందుకు చంపాలనుకున్నావు? నేను నిన్ను చంపాలనుకోవటం ఏంటి బ్రో? బీఆర్ బ్యాచ్ తో అటాక్ చేయించి బోరబడ్డ బుజ్జి మీదకి డైవర్ట్ చేసావు. 30 రోజులు అయిపోతుంది, ఇంకా వాణ్ణి వీణ్ణి నమ్ముకుంటే లాభం లేదని డైరెక్ట్ గా నువ్వే వచ్చి హోర్డింగ్ ప్లాన్ చేసి. నీకేమన్నా పిచ్చా? హోర్డింగ్ ప్లాన్ చేయటం ఏంటి బ్రో? మట్టి అంటకుండా వేసేద్దాం అనుకున్నావు, కానీ నిన్ను ఇప్పుడు ఆ మట్టే పట్టించింది. జిమ్మేచో, నేను వాడే ఆ బ్రాండ్ ఈ బస్తీలో ఎవడు వాడతాడు? ఎందుకు చేశావు? తప్పలేదు బ్రో, డబ్బు కోసం. ధనం మూలం ఇదం జగత్. నీకు అర్థం కాదులే, మా తెలుగు మీడియంలో చాలా బాగా చెప్తారు. అది ఇల్లా బ్రో? ఔటర్ రింగ్ రోడ్కి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న స్వర్గం. పిలిస్తే పనులు, అరిస్తే సెక్రటరీలు, ఆవలిస్తే డాక్టర్లు. అరే నుంచుంటే స్నానం అయిపోతుంది, పడుకుంటే పగలైపోతుంది, సుఖ పడుతుంటే రోజు అయిపోతుంది. ఒక్కడు బతకడం కోసం 100 మంది చేస్తున్నారు బ్రో ఆ ఇంట్లో. ఆ ఈశ్వరి 30 రోజులు అనిపించేది కాదు బ్రో, 100 ఏళ్ళు అనిపించాల్సిందే. అప్పుడు డిసైడ్ అయిన బ్రో, నాకు ఆ బ్రతుకుండాలంటే నువ్వు బతికుండకూడదని.
ఒక విలేజ్లో ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ వాడు ఎలా ఉండాడో చూడండి.
Glitter in the ice, head to toe in tie-dye. Wonder where this fairy came from. She's from heaven. Heart size of the Amazon, hand steady, hair long, holding fire in her hands, she starts to dance. Oh, mystical, magical, beautiful queen of the night. Ooh, Shiva by her side. I know that's right.
అయితే వీనికి ఎవరో టైం గురించి గొప్ప చెప్పిన తర్వాత మెస్మరైజ్ అయిపోయిండట ఆ అమ్మాయికి. ఆ విషయం వాని తమ్మునితో చెప్పిండు. వాడు ఊరుకుంటాడా? ఆ అమ్మాయి జోలికి పోయిండు. ఏం జరిగిందంటావు చూడండి.
ఫైనల్గా వాడి తమ్ముణ్ణి వాడు చంపేశాడు. ప్రజెంట్ జనరేషన్ కూడా ఇలానే ఉంది, చూస్తున్నాం కదా. లవర్ కోసం హస్బెండ్ని చంపడం చాలా చాలా జరుగుతున్నాయి. పెళ్ళైన తర్వాత కూడా ఇలాంటి దారుణాలు చాలా జరుగుతున్నాయి. సరే, వీటి నుంచి పక్కన పెట్టు. ఒక అమ్మాయి అన్నా కదా, 3 లెటర్స్ గుర్తుంచుకో, శామ్. బాయ్. ఏంద్రా వీడు బాగా నవ్వుతాడు. అరే నీకు వీడియో పంపుతాను చూడు ఇన్స్టాలా, చూడు ఒకసారి ఎంత ఫన్నీగా ఉందో తెలుసా, చూడు ఒకసారి ఇన్స్టాలా, చాలా ఫన్నీగా ఉంది. ఏం వీడియో పంపుతారా చూసి వస్తాను నేను. ఎప్పటికి వీడియోలు పంపడేంద్రా ఈ షేరు ఇన్స్టాలా, అయ్యా రీల్స్ పంపి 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 స్టోరేజ్ ఫుల్ అవుతుందిరా నాది. సరే పంపు చూస్తా.
అతను పంపిన వీడియోను ఈ వ్యక్తి చూస్తూ ఉంటాడు. ఈ వీడియోలో ఒక ముసలి పెద్ద ఆయన కింద పడి ఉండే వీడియో ఇది. ఈ వీడియో నేను పెట్టలేకపోతున్నాను, మీరే ఊహించుకోండి.
చూసిన వీడియో? ఆ వీడియోకు 50 లక్షల లైక్లు ఉన్నాయి, 20,000 షేర్లు ఉన్నాయి, 5,000 కామెంట్లు ఉన్నాయి. ఎంత ఫన్నీగా చూసిన ఆ వీడియో, చాలా ఫన్నీ ఉంది కదా. అరే మనం కూడా ఇలాంటి వీడియోలు చేయాలరా. మంచిగా యూట్యూబ్లో మనం ఎలా చేయాలంటే ఇలాంటి ఈజీ ఈజీ మెథడ్ ఇలాంటివి మనం కూడా చేద్దాం. ఏముంది, ఇప్పుడు బిగ్ బాస్ వస్తుంది కదా, బిగ్ బాస్ లాంటి షోలాని ఏం చేద్దాం, షార్ట్ షార్ట్ కట్ చేద్దాం, కట్ చేసి ట్రోల్ చేద్దాం. దాంట్లో మంచి ఎలిమెంట్స్ యాడ్ చేసి ట్రోల్ చేద్దాం. మనకు కూడా డబ్బులు వస్తాయి కదా అట్లా అట్లా మనం ప్లాన్ చేయొచ్చు. లేకపోతే రియాక్షన్ వీడియో చేద్దాం, సినిమా రియాక్షన్ వీడియోస్. ఏమంటావు? చేద్దాం రా, మనం కూడా ఇలాంటి వీడియోలు చేద్దాం. ఇది ఇప్పుడు ఆల్గారిథం కూడా ఇలాంటి వీడియోలే బాగా ట్రోల్ చేస్తుంది, ట్రెండ్ చేస్తుంది. మనకు బాగా వ్యూస్ రావాలంటే ఇలాంటి వీడియోలు చేయాలి. మనకి ఎంత వ్యూస్ వస్తే మనకు అన్ని డబ్బులు. ఇలాంటి వీడియోలు చేద్దాం మనం కూడా చేద్దాం వీడియోలు. మంచిగా మంచిగా మనం కూడా ఫేమస్ అవుదాం రా, మనం మంచిగా ట్రెండ్ అవుదాం మనం. పాపం రా పెద్ద అయినా ఈ వీడియో చూసి నవ్వుతున్నావా నువ్వు? అంతా పగల నవ్వుతున్నావా రా? ఇంకా దాంట్లో 50 లైకులు షేర్లు వచ్చినాయని చెప్తాను, ఇంకా వీడియోలు చేస్తా అంటున్నావు నువ్వు కూడా. ఇయ్యనారా వీడియోలు చేసుడు ఇలాంటి రా? పాపం రా వాళ్ళు. అతను ఏదో కింద పడ్డాడని వీడియో తీసి పెట్టితే ఆడవాడ పెడితే నువ్వు వీడియో చూసి నవ్వుతాను. మందులో గోవింద లెక్క. మానవత్వం ఉందారు నీకు కొంచెమైనా? ఇలాంటి వీడియో చూసి నవ్వుతుందా నీకు? అందులో తప్పేముందిరా? 50 లక్షల మంది చూసిండ్రు, అందులో నేను ఒకరిని. పాపం రా. ఇంకా వీడియో క్రియేట్ చేస్తాడు వీడు. వాళ్ళని వీళ్ళని ట్రోల్ చేసి వీడియోలు చేసుడు డబ్బులు సంపాదించడం పెద్ద గొప్ప అనుకుంటానా వారు నువ్వు? తెలుసు కష్టమే, వీడియోలు చేసుడు కష్టమే, ట్రై చేసుడు అట్లా ట్రోల్ చేసుడు కష్టమే, కానీ ఎందుకురా నీకు అలాంటి పక్కోళ్ళ బాధ నీకు ఆనందాన్ని కలిగిస్తుందా రా? ఏ మనిషిరా నువ్వు? ఇది ఉగ్రవాదం రా, ఉగ్రవాదంలో సమానం ఇది. ఏంద్రా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాను? ఉగ్రవాది ఏంద్రా ఉగ్రవాది? అయ్యారా మాటలు? అరే తప్పేముందిరా, గంతమంది వీడియో చూసారు, నేను చూస్తే తప్పేంది? ఏదో అట్లా కింద పడ్డాడు నవ్వినా, దానికి ఉగ్రవాదం వేస్తావా? ఈ మధ్యకాలంలో చాలామంది ఫ్యాషన్ అయిపోయిందిరా, వేరేటోళ్ళని ట్రోల్ చేయడము, ఫన్నీ మీమ్స్ క్రియేట్ చేయడం వేరేటోళ్ళ మీద, మంది పైన, వాళ్ళ మీద వేస్తే తెలుస్తుంది వాళ్ళకి ఆ బాధ. ఏంద్రా నువ్వు ఇంకా పాతకాలం వాడేలా ఇంకా గట్లా మాట్లాడుతానే ఏంద్రా? అరే ట్రెండ్ను ఫాలో కారా. అరే ట్రెండ్ ఏందిరా ట్రెండు? ఇలాంటి వాళ్ళు ట్రెండ్ ఏందిరా?
కొంతమంది చనిపోతున్నారా ఆ ట్రోలింగ్ భరించలేక. రే వాడెవడో వీడియో చేసి అప్లోడ్ చేస్తే ఇప్పుడు నవ్వుతున్నావు పెద్ద ఆయన చూసి. ఒకవేళ నీ ఫ్యామిలీ మెంబర్స్ని వాళ్ళు ఎవడైనా ట్రోల్ చేస్తే నువ్వు ఊరుకుంటావారా?
రే నరికేస్తా ఇట్లాంటి ఎవరైనా.
కోపం వస్తుంది కదా. అరే అలాంటి వీడియోలు వాళ్ళు ఎంతమంది ఏ విధంగా బాధపడుతున్నారో తెలుసా? ఆ వీడియోలు చూసుకుని వాళ్ళు ఎంత ఏడుస్తున్నారో తెలుసా? వాడెవడో వీడియో తీస్తాడు, వాని వ్యూస్ కోసం లైక్స్ కోసం యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటే ఆయనకి డబ్బుల కోసం అప్లోడ్ చేస్తున్నాడు. వానికి ఏం తెలుసురా వాళ్ళ బాధ? ఆ ట్రోలింగ్ చేసే బ్యాచ్కి ఏం తెలుసు వాళ్ళ బాధ? వాడిని ఎవరైనా ట్రోల్ చేస్తే తెలుస్తుంది వానికి బాధ. నువ్వు కూడా వాళ్ళ లెక్కనే వీడియోలు చేస్తా అంటున్నావు.
నిజమేరా నువ్వు చెప్పింది. ఇక నుంచి నేను కూడా అలాంటి వీడియోలకు చూసి లైక్లు కొట్టాను, షేర్లు చేయను, నవ్వను. నాకు అర్థమైంది, సారీ రా. నేను కూడా వీడియోలో కామెంట్ పెడతాను సారీ అని.
సర్లే, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు. కావాలంటే నీ ఓన్ టాలెంట్తో నువ్వు వీడియోలు చేసుకోరా. నిన్ను నీవే ఒక కమెడియన్గా రాణించుకో. అంటే నువ్వే స్వతహాగా వీడియోలు చేసుకో, పక్క వాళ్ళని కామెడీ చేయకు, నిన్ను నువ్వు కామెడియన్ చేసుకో. ఏమంటున్నా? అట్లయితే ఎవరికి ప్రాబ్లం ఉండదు. నిన్ను చూసి 10 మంది నవ్వుకున్నా ఏం ప్రాబ్లం కాదు. కానీ పక్కన చూసి 10 మంది నవ్వుకోవద్దు. ఎందుకంటే నువ్వు నీ మీద నువ్వు చేసుకుంటాను కాబట్టి అది ట్రోలింగ్ అది కాదు. కానీ పక్కన చేసిన ట్రోలింగ్ అది. అర్థం చేసుకో. వేరే వాళ్ళని ట్రోల్ చేసుడు, వాళ్ళ జీవితాలతో ఆడుకున్నాడు చాలా తప్పురా, తప్పు. ట్రై చేయి వేరే విధంగా, ఇంకే వేరే విధంగా ట్రై చేయి, వీడియోలు చేయి, నువ్వు కూడా వీడియోలు చేయి, కానీ వేరే దారి తప్పు దారిలో పోకు. అర్థమైందా?
ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఎవరైనా ఇలాంటి వారు ఉంటే వాళ్ళలో మార్పు రావాలని కోరుతూ thank you.